మాది భూమి అని కాగితం చూపెట్టమంటే కాగితం కాదు, మమ్మల్ని కొట్టారు. కొట్టిస్తే వెంటనే పోలీస్ స్టేషన్ ఇక్కడికి వెళ్ళాను. ఈ మారిపోయిన ఎస్ఐ మల్లేశ్వరరావు ఎస్ఐ గారు ఏం చేసినారంటే, మా ఉదయం ఇస్తే కంప్లైంట్, వాళ్ళు మధ్యాహ్నం సాయంకాలం నాలుగు గంటలకు ఇస్తే, ఆ తర్వాత ఏటయింది, ఆ కేసు కట్టాం కేసు అంటే సీఏ కాడికి వెళ్ళాం. సీఏ ఏటన్నాడంటే, ఏయ్ రాజా అయిపోండి, రాజా అయిపోండి పెద్ద ఆయన, రాజా అయిపోండి అంటే రాజావనం రాజావనం అనే మా అంతే ఐదుగురమే అని. అయితే రాజా అవ్వకపోతే అక్కడ ఉన్న రైటర్ని పంపితే ఆ రైటర్ ఏటన్నాడు, నాలుగు రోజులు ఐదు రోజులు ఉంచి కాసే కేసు రాజా చేసిస్తే చేసేయండి, ఇద్దరిని కడితే ఇద్దరిని కట్టండి. అన్ని మనుషులు ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు అయింది కేసు కట్టక. ఇప్పుడు మాది కేసు కట్టడానికి ఆధార్ కార్డు ఒకటిరా, ఈ కార్డు ఒకటిరా, ఆ కార్డు ఒకటిరా అంటే ఇప్పుడున్న ఎస్ఐ నాకు తెలియదండి, మారిపోనరా ఎస్ఐ, ఏదో చేద్దానండి ఏదో చేద్దానండి అండమే గాని ఇప్పుడు మమ్మల్ని ఎందుకు కేసు బైండ్ బైండ్ ఓవర్ చేస్తారు? దెబ్బలు కాసిన వాళ్ళు మాము, దెబ్బలు కాసిన వాళ్ళు మాము కేసు వాళ్ళ వాళ్ళ ఐదుగురి మీద మానారు, మా ఐదుగురి మీద పెట్టారు. అది ఎంత న్యాయం అండి? ఇప్పుడు వెళ్తే వందలాది మంది, ఎందుకంటే అంత అవసరం? వాడికి రికార్డుగా ఉంటే ఒక నలుగురే జాన, ఐదుగురే జాన, ఇగోరా కాగితం ఉంది అన్నందుకే ఐదు వందల మంది ఆ వడ్లంట గిడ్లంట కాపులెట్టి ఇలాగ మండల ఈ మండలంలో నాయకులందరినీ మామూలుగా రండి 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 అనేసి ఓ బిర్యానా ఓ మందు దీనికి ఆశపడి నాగిపేట, సీతంపేట, తెలుంపూడి, గరిసింగి, గంగారం అక్కడ ఉన్న నాయకులు ఒప్పించి ఒరే మేము మీరు పది మందిని పంపి మీరు పది మందిని అట్టండి అలా చేసిన. ఎందుకంటే ఇదంతా కోర్టులో చేసినాం, దావా తేలి వరకు ఉండాలి కదా. కోర్టే చెప్తుంది వాళ్ళకైతే వాళ్ళకి, మనకైతే మనకి. మరి కోర్టు చెప్పకుండా ఈ మమ్మల్ని కో మంబు చేసి దమాయించేసి అన్యాయం ఎందుకంటే ఇది?